ఇది కూడా విచారణ చేయాలి. ఇప్పుడు రథసారథి కృష్ణుడు, రథంలో కూర్చున్న యుద్ధం చేసేవాళ్ళు అర్జునుడు కదా. ఈ రథాన్ని నడిపించే శ్రీకృష్ణుడు గొప్పవాడా లేక అర్జునుడు గొప్పవాడా అని అంటే అర్జునుడు అనే చెప్పాలి.
అర్జునుడు అని.
ఎందుకంటే అర్జునుడు సంకల్పం ఏంది? అర్జునుడు చేస్తేనే అది ధర్మ సంస్థాపన అవుతుంది. అర్థమైందా? ఇప్పుడు శ్రీకృష్ణుడు అంటే ఏంది?
ఇప్పుడు అర్జునుడు కూర్చున్నాడు. అర్జునుడు రథసారథిగా ఉండేది అంటే శిష్యుడు కదా.
అవును.
అంటే గురువే రథసారథి అయ్యిండు, రథం నడిపిస్తున్నాడు, శిష్యుని కూర్చుని పెట్టిండు.
నడిపిస్తుంది.
ఇది పాయింట్ దీని మీద తీసుకున్నాలి.
ఇప్పుడు
గురువు రథసారథి అయిండు, శిష్యుడు యుద్ధం చేస్తుండు.
యుద్ధం చేస్తుంది.
అంటే బుద్ధి సమక్షంలో మనస్సు పనిచేస్తుంది. అంటే ఇప్పుడు బుద్ధి చెప్పినట్టు మనసు వినలేదనుకో, గొప్ప లేదాడా. బుద్ధి ఎప్పుడు జ్ఞానంతోనే ఉంటది, వినేవాడు కావాలి కదా.
లేదు.
ఆ మనస్సు అంటే ఆ అర్జునుడు చెప్పినట్టు వింటేనే కదా ఈ గురువు యొక్క లక్షణం, గురువు యొక్క శ్రేష్టత పెరిగేది.
అవును.
అర్థమవుతుందా? ఇప్పుడు ఏంటంటే గురువు బుద్ధి అయితే, ఈ అర్జునుడు మనస్సు అయితే, బుద్ధి చెప్పినప్పుడు మనస్సు వింటే అది ఫలితం మంచిగా వస్తుంది.
మంచి మంచి మంచి.
ఈ బుద్ధి జ్ఞానవంతమైనది, మంచి చెప్తుంది, మనసు వినకపోతే బుద్ధి జ్ఞానం బుద్ధికే ఉంటుంది. కానీ గొప్ప ఇది ఎవరు కావాలి?
అది పోతుంది.
మనస్సు కావాలి.
మనసు కావాలి, మారాలి, మనసు మారాలి.
మారాలి అంటే బుద్ధి చెప్పినట్టు విని బుద్ధి సమక్షంలో నడిచేవాడే గొప్పోడు.
అంటే ఇప్పుడు దీని క్వశ్చన్ ఏంటంటే, బుద్ధి మనసు ఇద్దరు కలిసి గురు శిష్యులు వాళ్ళు, గురు శిష్యులు. ఇప్పుడు రథసారథుల రథంలో కూర్చున్న అర్జునుడు, రథసారథి నడిపించే కృష్ణుడు, వాళ్ళు కూడా ఇద్దరు కూడా గురు శిష్యులే. అయితే ఆ గురువు శిష్యుని రథంలో కూర్చుని పెట్టుకొని రథసారథిగా అయ్యిండు. ఎవరైనరు? శ్రీకృష్ణ పరమాత్ముడు రథసారథిగా అయ్యిండు అర్జునుడు కూర్చుని పెట్టుకొని. అంటే ఇప్పుడు మరి గురువు ఏం చేయాలి, శిష్యుడు ఏం చేయాలి?
ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అయితే అర్జునుడు భక్తుడు కదా. మరి భక్తుడు లేకుండా పరమాత్మ దర్శనం ఎలా జరుగుతుంది? పరమాత్మ పరమాత్మ అలాగే ఉంటది కదా. మరి అర్జునుడు ఉంది, అర్జునుడు ఎందుకు వచ్చిండు? అర్జునుడు ఉండు కాబట్టి తా ఉంటే జగమన్నా, తా లేకపోతే సున్నా అన్నట్టు ఉంటే, అంటే తెలుసుకోవాలనే జిజ్ఞాస ఉన్న ఈ భక్తుడు ఎవరుండ్రో, భక్తుడు ఉంటేనే పరమాత్మ, ఈ దేహం ఉంటేనే దేవుణ్ణి చూడగలుగుతాం. ఆ దేహమే లేకపోతే దేవుణ్ణి చూడలేము కదా.
ఎట్లా వస్తుంది చూద్దాం.
అందుకనే చూపించే ఈ ఏమంటారు, ఇది ఉంటేనే దాన్ని చూస్తాం.
లేకపోతే అదే దేవుడు, అదే పరమాత్మ పరమాత్మ లాగానే ఉంది.
ఉంది.
ఉంది, అది నిత్యం సత్యం శాశ్వతం అనంతం, అది అట్లనే ఉంది. కానీ అది తన స్థితిలో తను ఉంది. కానీ ఇది వచ్చింది కదా, ఇది వచ్చింది, ఇది ఏది వచ్చింది, ఇది ఈ అర్జునుడు, ఇది వచ్చింది, ఈ అర్జునుడు అంటే శిష్యుడు, ఈ దేహం ఇది వచ్చింది. వచ్చినప్పుడు భగవంతుని తెలుసుకోవాలి కాబట్టి తెలుసుకునేది ఆడు ఉంది కాబట్టి ఇది తెలుసుకుంటే ఇదే గొప్ప. ఎందుకంటే ఇది తెలుసుకుంటుంది కాబట్టి అది గొప్పనే. ఫస్టే పరిపూర్ణము పరమాత్మ ఉన్నది అట్లనే, దాని సమక్షంలోనే అన్ని ఇవన్నీ చేసుకుంటున్నాయి. కానీ ఇవన్నీ గుర్తెరగాలి కదా, ఇది నేను కాదు, ఇది కూడా పరమాత్మ అని ఎప్పుడు తెలుసుకుంటుందో ఇది పరమాత్మే అవుతుంది. ఎందుకంటే ఇది కూడా శ్రేష్టమైంది, ఇది దాన్ని తెలుసుకుంటే ఇది అది ఒకటే అవుతుంది అని.
అయితే మరి ఇప్పుడు గురువు నుంచి శిష్యుడు తెలుసుకున్నట్ట, లేకపోతే శిష్యుడి నుంచి గురువు తెలుసుకున్నట్టు అయిందా?
అయితే గురువు నుంచి శిష్యుడు తెలుసుకున్నా, శిష్యుడు నుంచి గురువు తెలుసుకున్నా అంటే ప్రతి నిత్యం శిష్యుడే, ప్రతి నిత్యం గురువే. ఎందుకంటే గురువు అంటే శిష్యుడు, శిష్యుడు మళ్ళీ గురుస్థానానికి దిగి మళ్ళీ గురువు అవుతాడు, మళ్ళీ శిష్యుడు, చక్రం ఇది. శిష్యుడు గురువాయే, గురువు శిష్యుడాయే.
అందుకొరకే అందుకొరకు ఏమన్నాడంటే గురువు శిష్యుడు చూసింది.
శిష్యుడు ఏకమైతే గురుతో ఒకటాయే. గురువు చూసింది గురువు చూసింది అదే, గురువు శిష్యుడికి చూపించింది అదే.
అదే.
ఇద్దరు ఒకటే పరమాత్మ తత్వాన్ని ఎరిగినప్పుడు ఇద్దరు ఒకటే.
ఇద్దరు ఒకటే. దానికి అన్నారు అందుకొరకంటే నువ్వెవరయ్యా, నువ్వెవరయ్యా, నేనెవరయ్యా, నువ్వెవరయ్యా, నేనెవరయ్యా, నువ్వు నేనొకటైతే తానెవరయ్యా, నువ్వెవరయ్యా, నేనెవరయ్యా అన్నాడు. అంటే ఈ అజ్ఞానం అనేటువంటిది జ్ఞానంలో ఎప్పుడు కలిసిపోయిందో, ఈ అజ్ఞానం అనేటువంటిది శిష్యుడు, జ్ఞానం అనే వస్తువ గురువు. ఎప్పుడైతే ఈ చీకటి ఎలుగుకు తాకిందో చీకటి లేకుండా పారిపోయింది. అయితే దాన్ని చీకటి అననీక రాలేదు, ఇక దాన్ని వెలుతురే అన్నారు, దాన్ని భగవత్ స్వరూపం అన్నారు, పరబ్రహ్మ స్వరూపం అన్నాడు. అంటే రెండు ఏకమైపోయినాయి, ఇక లేదు. అంటే అజ్ఞానం అనేటువంటిది చీకటి.